నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు ఎంత రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది ఒక దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది కానీ స్టిల్ ఐ ట్రావెల్ ఐ ట్రావెల్ ఆల్ అన్ ది వరల్డ్ అండ్ కమ్ బ్యాక్ ఐ వాజ్ ప్యూర్ స్కామ్ స్టార్ మా నేను అబద్ధం ఆడను నీ దగ్గర పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా మనుషులు ఎవరు సరే

చేయి జుట్టు మీద పెట్టాలని ఉంటది దగ్గర తీసుకోవాలని ఉంటది ఒకిలించుకోవాలని ఉంటది హార్ట్ బీట్ వినాలని ఉంటది ఐ వాంట్ టు లిసన్ టు యువర్ బ్రెత్ పడుకునేటప్పుడు చూడటం ఇష్టము అంత మంచిగా పడుకుంటావు శాంతమైన నిద్ర సాఫ్ట్ బాడీ ఉంటది సెన్సిటివ్ అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ చేసారేమో ఎంతో బాగుంటాయి అసలు కృష్ణుడు లాంటి కల్లా తెలుసా ఆ నిజంగా చాలా బాగున్నాయి ఆ నేనే నిజంగా బాగుంటది అది చాలా అందంగా ఉంటాం చాలా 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 అందంగా నవ్వు ఇంకా బాగుంటది స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది మళ్ళీ బంప్ వస్తా ఉంటది చేలు ఆమ్ బంప్ ఉంటది కదా బైసిప్స్ ది అది వస్తా ఉంటది అలా పెడుకుంటే కదా లైట్ గా అండ్ వన్స్ యువర్ గాన్ టులీప్ బట్ బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే ఎప్పుడు పడుకుందాం ప్రశాంతమైన లైఫ్ అసలు వన్ చూద్దాం నో సిగరెట్ నో మందు నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు నో ఫాల్ తుగా నో ప్రపంచము నేర్చుకుందామా ముందుకు వెళ్దామా ఎలా ముందుకెళ్ళిపోవాలి ఇలా ఆలోచిస్తే లక్ష్యం మంచి క్వాలిటీస్ ఉన్నాయి どどど。